హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం గురించి మరో కీలక అప్డేటు విడుదల చేసింది గ్యాస్ కనెక్షన్ ఉన్న ప్రతి కుటుంబానికి మూడు సిలిండర్లను ఉచితంగా అందిస్తామని హామీ ప్రకారం ఇప్పటికే తొలి మూడు సిలిండర్ల పంపిణీ పూర్తయింది సో ఎవరికైనా రెండో సిలిండర్ కానీ మూడో సిలిండర్ కానీ డబ్బులు రాకపోయిన వాళ్ళు ఉంటే ఏం చెయ్యాలి ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను అలాగే తాజాగా ఈ పథకంలో భాగంగా నాలుగో సిలిండర్ను కూడా ప్రవేశపెట్టారు ఈ నాలుగో సిలిండర్ను ఈ డిసెంబర్ నుండి మార్చ్ ముప్పై ఒకటి మధ్యలో బుక్ చేసుకోవాలి బుకింగ్లు ప్రారంభమయ్యాయి సబ్సిడీ వెంటనే వస్తుందా అనే ప్రశ్నలు చాలామందికి ఉన్నాయి వాటికి సంబంధించిన క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ చూడండి ఇప్పుడు నేను స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీద లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో ముందుగా ఇప్పటికే మూడు సిలిండర్లు బుక్ చేసినప్పటికీ డబ్బులు రాకపోయిన వారి సమస్యలపై ప్రభుత్వం కొత్త చర్యలు తీసుకుంది మొదటి సిలిండర్ డబ్బులు తక్షణమే అందరికీ చేరాయి కానీ రెండు మరియు మూడో సిలిండర్ల సబ్సిడీలు కొంతమందికి లేట్ అయ్యాయి లేదా పడలేదు కారణాలు ఏమిటో చూస్తే ఈకేవిసి చేయకపోవడం బ్యాంక్ అకౌంట్లో ఎన్పిసిఐ లింక్ లేకపోవడం అలాగే బ్యాంక్ అకౌంట్లో పేరు మరియు ఆధార్ పేర్లు ఒకేలా లేకపోవడం ముఖ్య కారణాలు ఈ సమస్యలను పరిష్కరించుకోవడానికి తప్పనిసరిగా గ్యాస్ ఆఫీసు లేదా డెలివరీ బాయ్ ద్వారా ఈకేవిసి చేయించాలి అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి ఎన్పిసి లింక్ ఉన్నదా లేదా అనేది తెలుసుకోవాలి పేర్లు మిస్ ఉంటే కొత్త అకౌంటు ముఖ్యంగా పోస్ట్ ఆఫీస్ అకౌంటు ఓపెన్ చేస్తే సబ్సిడీ సులభంగా పడుతుంది ప్రభుత్వం స్పష్టంగా చెబుతుంది మీరు ఈకేవీసీ పూర్తి చేస్తే ఎన్పిసిఐ లింకు సరి చేస్తే పెండింగ్లో ఉన్నాం మూడు సిలిండర్ల డబ్బులు నలభై ఎనిమిది గంటల్లో జమ అవుతాయని చెప్పారు సో మీరు ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటే ఈ డిసెంబర్ ముప్పై తేదీ వచ్చేలోపు ఈ మూడు సిలిండర్లలో మీకు ఏ సిలిండర్ డబ్బులు రాలేదో అవి జమ అయిపోతాయి రాష్ట్ర ప్రభుత్వం ఒక సిలిండర్కి సంబంధించి ఎనిమిది వందల డెబ్భై రూపాయలు విడుదల చేస్తుంది కేంద్ర ప్రభుత్వం వచ్చి యాభై రూపాయల సబ్సిడీని విడుదల చేస్తుంది మొత్తం కలిపి తొమ్మిది వందల ఇరవై రూపాయలు అనేది ఒక్కొక్క సిలిండర్కి జమవుతాయి ఇక ఇప్పుడు ముగిసిన సంవత్సరానికి సంబంధించిన మూడు సిలిండర్ల బుకింగ్స్ నవంబర్ ముప్పైతో పూర్తయ్యాయి బుక్ చేసిన డబ్బులు పడకపోతే నేను ఇందాక చెప్పిన పనులు మూడు పనులు వెంటనే చెయ్యాలి ఇక వచ్చే సంవత్సరానికి సంబంధించిన మొదటి సిలిండర్ మన లెక్క ప్రకారం నాలుగో సిలిండర్ ఇప్పటికే బుకింగ్స్ ప్రారంభమైంది ఇప్పుడే బుక్ చేస్తే వచ్చే నెలలో మీ అకౌంట్లో సబ్సిడీ చేరుతుంది కాబట్టి గ్యాస్ కనెక్షన్ ఉన్న ప్రతి మహిళ డిసెంబర్ నుండి మార్చి వరకు తప్పనిసరిగా నాలుగో సిలిండరు బుక్ చేసుకోవాలి అంటే మీరు ఈ డిసెంబర్లో బుక్ చేసుకోవచ్చు లేదా జనవరిలో బుక్ చేసుకోవచ్చు ఫిబ్రవరి మార్చి వరకు టైం ఉంది సో ఎప్పుడు బుక్ చేసినా కానీ మీకు డబ్బులు తొమ్మిది వందల ఇరవై రూపాయలు కొంచెం లేటుగా పడే అవకాశం ఉంటుంది అంటే ఈ నెలలో బుక్ చేస్తే మీకు జనవరి నెలలో పడే అవకాశం ఉంటుంది సో మీకు మూడు సిలిండర్ల డబ్బులు ముందే పడ్డాయా లేదా అనేది చెక్ చేసుకోండి మూడు సిలిండర్లు వచ్చిన వాళ్ళకి ఆటోమేటిక్గా నాలుగో సిలిండర్ డబ్బులు కూడా వచ్చేస్తాయి బుక్ చేసుకున్న వెంటనే డబ్బులు పడడం లేదు వెయిట్ చేయండి ఇంకా ఏమైనా నాలుగో సిలిండర్ గురించి అప్డేట్స్ వస్తే నేను చెప్తాను ఈ అప్డేట్ను ప్రతి ఒక్కరూ తెలుసుకోవడానికి లైక్ చేసి షేర్ చేయండి మీరు ఎన్ని లైక్స్ చేస్తే ఈ వీడియో అంతమందికి చేరుతుంది ఇంకా ఏపీ ప్రభుత్వ పథకాల వీడియోలు మీకు వెంటనే రావాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్లో ఆల్ ఆప్షన్ ఆన్ చేసుకోండి మీరు నేను చెప్పిన విధంగా చేయండి పెండింగ్ సబ్సిడీలు కూడా వస్తాయి కొత్త సిలిండర్ డబ్బులు కూడా సమయానికి పడతాయి మరిన్ని ప్రభుత్వ సమాచారాలు త్వరలో మీకోసం తీసుకొస్తా థ్యాంక్స్ ఫర్ వాచింగ్